Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. ఫార్మా ప్రమాద మృతులకు కోటి ఎక్స్గ్రేషియా ఇవ్వనున్నట్లు విశాఖ కలెక్టర్ హరీందర్ ప్రసాద్ ప్రకటించారు. అలాగే చికిత్స పొందుతున్న వారికి కూడా పరిహారం అందించనున్నట్లు ఆయన తెలిపారు. క్షతగాత్రుల గాయ తీవ్రతను బట్టి నష్టపరిహారం ఇవ్వనున్నట్లు కలెక్టర్ తెలిపారు. ప్రస్తుతం ఆసుపత్రిలో నలభై ఒకటి మంది బాధితులు చికిత్స పొందుతున్నారని, మృతుల సంఖ్య పెరిగే అవకాశం లేదని కలెక్టర్ హరీందర్ ప్రసాద్ చెప్పారు. కాగా అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం అత్యావుచుపురం సేజున్లోని ఎసెన్షియా కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం జరిగిన సంగతి తెలిసిందే. రియాక్టర్ పేలిన ఘటనలో పద్దెనిమిది మంది మృతి చెందగా దాదాపు నలభై మంది వరకు గాయపడ్డారు. రియాక్టర్ పేలడంతో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. పెద్ద శబ్దాలతో పేలుడు జరగడంతో కొంతమంది బయటకు పరుగులు తీశారు. దట్టమైన పొగలతో ఉక్కిరి బిక్కిరి అయి కొందరు, శిథిల కింద పడి మరికొందరు ప్రాణాలు కోల్పోయారు.
యజమాని అరెస్ట్ చేయాలి.
నా కొడుకుని నా కొడుకుని చంపేశారు, చంపేశారు రాబోడు.
ఇంతమంది ప్రాణాలు తీశారు, విచారణ చేయాలి. కానీ యజమాని
నా మనవడికి తండ్రి లేకుండా చేశారు, నాశనం లేకుండా చేశారు.
అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు దాని మీద పూర్తి స్థాయిలో వినండి, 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 వినండి. యజ- యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని అందరూ కోరుతున్నారు. దానికి సంబంధించి అనకాపల్లి జిల్లా కలెక్టర్ వర్యులు, అదేవిధంగా ఎస్పీ వర్యులు ఆల్రెడీ టీమ్స్ పురమాయించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఓకే, సో దయచేసి మీరు అర్థం చేసుకోండి. I know మీరు నేను ఎంత మాట చెప్తే పోయిన ప్రాణాలు ప్రాణాలు వెనక తిరిగి రాదు. మీ బాధ నాకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. బట్ మనము మనం ముందుకు వెళ్ళాలి. మనము వాళ్ళ వాళ్ళని మాకు డిగ్నిఫైడ్ గా వాళ్ళని ఒక ఆ, చివరి గౌరవ మనము.
ఇప్పుడు సార్ మీ మాట కట్టున్నాయండి.